ఏడాదిలో లక్షకు ఆరు లక్షలు, ఇప్పుడు వన్ షేరుకు పది షేర్లు ఫ్రీ. జూలై పద్దెనిమిది వరకే ఛాన్స్. ఫైనాన్షియల్ సర్వీసెస్ సెక్టారుకు చెందిన small cap company Indo Thai Securities Limited ఇటీవల స్టాక్ స్ప్లిట్ ప్రకటించింది. దీంతో ఒక షేరు కొన్నవారి ఖాతాలోకి పది షేర్లు వస్తాయి. తాజాగా ఈ స్టాక్ స్ప్లిట్ రికార్డు డేట్ ప్రకటించింది. దీంతో ఈ స్టాక్ ఫోకస్లోకొచ్చింది. అంతేకాదు, ఈ స్టాక్ గత ఏడాదిలోనే లక్ష పెట్టుబడిని ఆరు లక్షలకు పైగా చేసింది. మరి ఈ మల్టీ బ్యాగర్ స్టాక్ గురించి తెలుసుకుందాం. Small cap category financial services sector సంస్థ ఇండోథాయ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ కీలక ప్రకటన చేసింది. కంపెనీ బోర్డు డైరెక్టర్స్ ఇటీవలే సమావేశమై స్టాక్ స్ప్లిట్ చేసేందుకు ఆమోదం తెలిపారు. తాజాగా స్టాక్ స్ప్లిట్ రికార్డు డేట్ నిర్ణయించినట్లు కంపెనీ ప్రకటించింది. ఈ ప్రకటనతో కంపెనీ స్టాక్ ఫోకస్లోకి వచ్చింది. మరోవైపు గత ఏడాది కాలంలో ఈ స్టాక్ ఏకంగా ఐదు వందల నలభై ఒక్క శాతం లాభాన్నందించింది. లక్ష పెట్టుబడి పెట్టిన వారికి ఆరు పాయింట్ నాలుగు ఒకటి లక్షలకు పైగా అందించింది. స్టాక్ స్ప్లిట్ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై రూపాయలుగా ఉన్న షేర్ ధర నూట ఎనభై మూడు రూపాయల స్థాయికి దిగిరానుంది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశంలో ఒకటి is to పది రేషియోలో స్టాక్ స్ప్లిట్ చేసేందుకు ఆమోదం లభించింది. అంటే ప్రస్తుతం రూపాయలు పది ఫేస్ వాల్యూ ఉన్న ఒక ఈక్విటీ షేరుని రూపాయలు ఒకటి ఫేస్ వాల్యూ ఉండేలా పది షేర్లుగా విభజించేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. తాజాగా ఈ స్టాక్ స్ప్లిట్కి అర్హులైన వాటాదారుల నిర్ణయించేందుకు అవసరమైన రికార్డు తేదీని జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించినట్లు కంపెనీ తెలిపింది. ఈరోజు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ సెషన్లో ఇండోథాయ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ షేరు ధర స్వల్ప లాభంతో కొనసాగుతోంది. క్రితం రోజు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం లాభంతో రూపాయలు పద్దెనిమిది వందల ముప్పై వద్ద ముగిసిగా, ఈరోజు ఈ వార్త రాసే సమయానికి రూపాయలు పద్దెనిమిది వందల నలభై ఐదు వద్ద ట్రేడవుతోంది. ఈ షేరు యాభై రెండు వారాల గరిష్ఠ ధర రూపాయలు రెండు వేల రెండు వందల ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాగా, కనిష్ఠ ధర రూపాయలు రెండు వందల ముప్పై ఆరుగా ఉంది. గత వారంలో ఈ షేరు రెండు శాతం, గత నెల రోజులల్లో మూడు శాతం లాభాన్ని అందించింది. గత ఆరు నెలల్లో పదిహేడు శాతం పెరిగింది. గత ఏడాదిలో ఈ షేరు ఐదు వందల నలభై ఒక్క శాతం లాభాన్ని అందించింది. లక్ష రూపాయలు పెట్టిన వారికి ఏకంగా రూపాయలు ఒక కోటి వరకు అందించింది. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ విలువ రూపాయలు రెండు వేల నూట ఎనభై కోట్లుగా ఉంది. ఇండోథాయ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ స్టాక్ బ్రోకింగ్ సేవలతో పాటు ఇతర రకాల ఫైనాన్షియల్ సర్వీసులు అందిస్తోంది. ప్రస్తుతం ఈ కంపెనీ మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రధాన కేంద్రంగా తమ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఈ కంపెనీని పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించారు.